ఎంప్లాయీస్ ఇష్యూస్, పిఎఫ్ ఇష్యూల వరకు కూడా కార్మికులతో మమేకమై పనిచేయడం మూలంగా మన సిఐటి లైన్ని కార్మికులకి చేరువుగా తీసుకెళ్ళడం మూలంగా మన్నెం డేవిడ్ గారు మన కార్మికుల మన్ననలు పొందారు. అలా కామ్రేడ్ are Koteswararao గారు కూడా ఆయన ఆర్టీసీ రంగం మధ్యతరగతి ఉద్యోగులకు సంబంధించిన ఒక రకంగా కీలకమైనటువంటి రంగంలో సిఐటి అనుబంధంగా ఉన్నటువంటి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్కి ఆయన నాయకులుగా ఉండడంతో పాటు అనేక మందిని చైతన్యపరచడానికి ఆయన సర్వీసులో ఉన్నప్పుడు కానీ రిటైర్ అయినప్పుడు కానీ ఆయన యొక్క జీవితాల్లో కృషి చేయడం అనేటువంటి జరిగింది. అలాంటి నాయకుడి వేదిక మీద కూడా ఈ మహాసభ మనం జరుపుకుంటున్నాం. మన ప్రాంతానికి ఈ 21 డివిజన్లలో కూడా బిల్డింగ్ వర్కర్లు, ముఠా వర్కర్లు, హాకర్లు ఇలాంటి అసలు షెడ్యూల్డ్ రంగాల్లో పనిచేసేటువంటి, షెడ్యూల్డ్ రంగాలు అంటే చట్టాలు అమలయ్యేటువంటి రంగాలు, ఆ చట్టాలు అమలయ్యేటువంటి షాప్ ఉద్యోగులు, హోటల్ వర్కర్స్, అనేక పరిశ్రమలు, చిన్న చిన్న సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళు, అట్లాంటి వర్కర్స్ మన నివాస ప్రాంతంలో ఉండడంతో పాటు కార్మికుల సమ్మిళితమైనటువంటి కలిసి ఉన్నటువంటి నివాస ప్రాంతం, పని ప్రాంతం ఏదిరా బాబు అంటే మన సెంట్రల్ నియోజకవర్గం. ఇప్పుడు మన సెంట్రల్ నియోజకవర్గం అలాంటి అంతకుముందు మహాసభ ఎప్పుడు జరిగింది అంటే 2022 ఇదే నెలలో 25వ తారీఖున జరిగింది. అంటే దాదాపు 3 సంవత్సరాల తర్వాత ఈ మహాసభ మనకి.
విజయవాడ సెంట్రల్ సిటీ CITU అధ్యక్షులు. ఈరోజు సెంట్రల్ సిటీ CITU 18వ మహాసభ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతుంది. ఈ మహాసభలో రాబోయే కాలంలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఉధృతమైన పోరాటాలు, మిలిటెంట్ పోరాటాలు చేయాలని చెప్పినది ఈ మహాసభలో పిలుపునివ్వటం జరుగుతుంది. ఈ మహాసభలో ముఠా workers union, auto, shop, hawkers, building, ప్రభుత్వ రంగ సంస్థల నుంచి కూడా కార్మికులు ప్రతినిధులుగా ఈ మహాసభలో పాల్గొన్నారు. కాబట్టి ప్రభుత్వం కార్పొరేట్లకు అనుకూలమైన చట్టాలని ప్రవేశపెట్టి ఇవాళ కార్మికుల హక్కులను కాలరాసే పద్ధతులు ఇవాళ కార్మికుల హక్కులు కోల్పోతున్నాయి. ఇవాళ అసంఘటిత కార్మికులకి ఎటువంటి హక్కులు లేవు. ఇవాళ ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ పరం చేయటం వల్ల ఇవాళ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మారుతున్నారు. ఈ మధ్య కాలంలో మన రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం 8 గంటల పని విధానాన్ని 10 గంటలకు పెంచడంతో వాళ్ళ కార్మికుల మీద భారం పెడుతుంది. జీతాలు మాత్రం గత 15 సంవత్సరాలుగా పెరగట్లా. వీళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు లేవు. కాబట్టి ఇటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో పెద్ద ఉద్యమం జరగబోతుంది. దీంట్లో భాగంగానే డిసెంబర్ 31వ తారీఖు నుంచి విశాఖపట్నంలో CITU all India మహాసభలో జనవరి 4 వరకు జరగబోతున్నాయి. దాంట్లో కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా సరే పునరాలోచించి కార్మిక హక్కుల్ని కాపాడాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి అనేది ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని హెచ్చరిక చేస్తున్నాం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.